Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గం దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో వాడవాడలో ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా నేర్చుకోవాలని ఆశించారు. భారత పౌరులందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ రూపొందించుకున్న రాజ్యాంగ అమల్లోకి వచ్చిన శుభవేళ గణతంత్ర భారతదేశం వెళ్లవిరుస్తోంది. రాజ్యాంగ స్ఫూర్తి మువ్వన్నెల జెండాకి సగర్వంగా సలాం చేస్తోంది. అఖండ భారత జాతీయాన్ని వ్యాఖ్యానించబరిచారు. అంబేద్కర్ భారత రాజ్యాంగం రచించి అందరికీ సమాన హక్కులు కల్పించినటువంటి మహానుభావునికి అలాగే వాడవాడలో నివాళులర్పిస్తూ మరి అందరూ ప్రజలు కలిసిమెలిసి జాతీయ జెండాను మువ్వన్నెల జెండా ప్రతి వాడలో ఎగురవేయడం జరిగింది. గ్రామ పంచాయతీ వద్ద, చతుర్వేద టాలెంట్ స్కూల్ వద్ద, గాంధీ వద్ద, బీజేపీ సంఘం వద్ద, ముదిరాజు సంఘం వద్ద, మాలం సంఘం వద్ద, ఐకేపీ సెంటర్ వద్ద, అంగన్వాడీ సెంటర్ల వద్ద, అలాగే ప్రాథమిక పాఠశాల వద్ద మువ్వన్నెల జెండా అందరూ కలిసి ఎగురవేయడం జరిగింది. ఇందులో ప్రజలు, గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు, మేధావులు అందరూ పాల్గొన్నారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల్.
Salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
గట్టిగా అన్న కట్టే జర.
Salute.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय।